నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం అమరగిరి గ్రామం దగ్గర కృష్ణానదిలో నిషేధిత అలవి వలలతో చేపల వేట చేపట్టడానికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వెట్టిచాకిరి చేస్తున్న పద్నాలుగు మంది కూలీలను పోలీసులు విముక్తి కల్పించారు. చెరువుల్లో చేపలు పట్టడానికని చెప్పి కనీసం తిండి కూడా సక్రమంగా పెట్టకుండా రాత్రి పగలనే తేడా లేకుండా కృష్ణానదిలో నిషేధిత అలివి వలలతో చేపల వేట చేస్తున్నారని వీరిలో అరకు, వైజాగ్, ఒరిస్సాకు చెందిన కూలీలు ఉన్నారు. వెట్టి చాకిరి చేయిస్తూ తమకు ఇబ్బందులు పెడుతున్నారని పోలీసులకు కూలీలకు సమాచారం అందించారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు అమరగిరి గ్రామానికి చేరుకొని కూలీలకు విముక్తి కల్పించారు. నిషేధిత అలవి వలలతో చేపల వేట చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
నా పేరు ఆదిమూర్తి సార్. ఏ మాది అరకు సార్. అరకు వచ్చారు సార్. అరకు వచ్చేసి యాక్చువల్గా తుని తీసుకొచ్చారు సార్. తునికి పని ఉందనేసి తీసుకొచ్చారు. అది చేపల పని అని సార్. చేపల పని అనేసి తీసుకొచ్చి ఈ తెలంగాణ తీసుకొచ్చారు సార్. తెలంగాణ తీసుకొచ్చారు. మరి చెరువులు తీసి చెరువు అనేసి యాక్చువల్గా సముద్రాలకు తీసుకెళ్ళారు సార్. సముద్రాలకు తీసుకెళ్ళేసి మార్నింగ్ మార్నింగ్ ఒక ఫోర్కి వెళ్తాం సార్. ఫోర్కి వెళ్ళేసి ఎయిట్ నైన్ కల్లా వెళ్ళిపోతాం సార్. ఎయిట్ నైన్ కల్లా వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం ఒక ఒంటి ఒంటి మూడు అవుతుంది సార్. మళ్ళీ ఈవినింగ్ ఒక నాలుగు ఐదు ఆరు అయిపోద్ది సార్ వెళ్ళే రూమ్కి వెళ్ళడానికి. జీతాలు పన్నెండు వేలు ఇస్తామన్నారు సార్. పన్నెండు వేలు ఇస్తామన్నారు సార్ జీతాలు అయితే. మాది అరకు సార్. భోజనాలు ఉదయం ఉదయం మామూలు గంజి పెడతారు సార్. ఏదో ఒక రోజు సార్. మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నం ఇస్తారు సార్. ఈవినింగ్ కూడా పెడితే ఈవినింగ్ పెడతారు సార్ అన్నం. ఉదయమే సరిగ్గా పెట్టారు సార్ ఫుడ్.
అరకు నుంచి మా విలేజ్కి వచ్చారు. వచ్చి మా చేపల చెరువులో పని ఉందనేసి తుని అని చెప్పారు మాకు ఊర్లో వచ్చి. అక్కడ వచ్చాక తుని అంటే మాతో పాటు జాయిగా కూర్చుని మాట్లాడారు ఒక పావు గంట అలాగా మాట్లాడి, తునిలో వర్క్ ఉంది వస్తారంటే, సరే సార్ వస్తాము, ఎంత ఇస్తారు మంత్లీ అంటే పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఫుడ్ బెడ్ అవంతా మందే అన్నారు. ఇక్కడ తీసుకొచ్చారు తుని తుని తీసుకొచ్చి ఒక ఐదు రోజులు ఉంచారు. ఆ తుని కదా వర్క్ అనేసి అలా ఒక ఐదు ఆరు మంది రావడం ఉండింది. వాళ్ళు వచ్చేదాకా అలాగే ఉంచుకున్నారు మరి వాళ్ళు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంటి నుంచి పనికి తీసుకెళ్తామనేసి అందరు వచ్చేసరేసి ఇది ఇక్కడ తీసుకొచ్చారు. ఇది ఏటో తెలియదు, ఇక్కడ సముద్రం లాంటి దాంట్లో తీసుకొచ్చి వల లాగిస్తున్నారు అనమాట. అక్కడ ఆ ఊరికి వచ్చి చెప్పింది వేరు, ఇక్కడ చేసే వర్కులు వేరు. అంటే ఇక్కడ తీసుకొచ్చాక వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు గసలేసుకోవడం, లాగండ్రా వల లాగండ్రా మీ వల్ల చేపలు వెళ్ళిపోతున్నాయని తిట్టడం మనకు చాలా సఫర్ అయ్యాం సార్. మాకు మాకు చేత కాదు మేము వెళ్ళిపోతామన్నా సరే కొట్టడము తిట్టడం మా వాళ్ళకి చేయడం అలా చేశారు.
వాళ్ళ దగ్గర నుంచి అలా ఇటు బయటకు వచ్చి మా వాళ్ళకి చెప్తేమో మా వాళ్ళు మేము సార్ వాళ్ళకి చెప్పారు. సార్ వాళ్ళు మా దగ్గర వచ్చారు. వాళ్ళు మాకు తీసి దగ్గర తీసుకొచ్చి ఏంటి మీ బాధ ఏంటి చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటని చెప్తే మేము చెప్తున్నాం. మరి ఇలా ఇలా చాలా సఫర్ అయిపోయాం సార్. ఇంతే సార్.
ఈరోజు అమరగిరి గ్రామ పరిధిలో సీమలతిప్ప అనే దీపంలో, కృష్ణానది నదిలో సీమలతిప్ప అనే దీపంలో ఆంధ్ర మరియు ఒరిస్సా నుంచి బ్యాండెడ్ లేబర్ని తీసుకొచ్చి నిర్బంధించినని ఒక వ్యక్తి కంప్లైంట్ ఇవ్వగా, ఆ కంప్లైంట్ డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీకి సంబంధించిన మేజిస్ట్రేట్ గారికి ఇవ్వగా, ఆ డిస్టిక్ అథారిటీ మేడం ఆర్డర్ మేరకు మరియు ఎస్పీ మా ఎస్పీ గారైన రఘునాథ్ గైక్వాడ్ సార్ ఆర్డర్ మేరకు ఈరోజు నేను మరియు నా యొక్క సిబ్బంది మరియు కొల్లాపూర్ ఎస్ఐ రిషికేష్ను కలిసి వారి సిబ్బందితో కలిసి వాళ్ళందరినీ ఒరిస్సాకు సంబంధించి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన పదకొండు మంది లేబర్ను మరియు విశాఖపట్నంకు సంబంధించిన ముగ్గురు లేబర్ను వాళ్ళ చేరలో ఉన్నటువంటి వాళ్ళ చేరల నుంచి నిర్బంధించినటువంటి వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళ యొక్క గ్రామాలకు పంపించడానికి తదుపరి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వీళ్ళ మీద ఏమైనా చర్యలు సార్? అక్కడ ఉంటే పట్టుకొని వచ్చే వాళ్ళ మీద ఏమైనా చర్యలు మీకు ఉందా? అట్లా అది చెప్పండి.
అయితే తదుపరి విచారణ అనంతరం వీళ్ళ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళు బలవంతంగా తీసుకొచ్చారా లేకపోతే వాళ్ళ ఫోన్పే నుంచి డబ్బులు వేసిరా అని చెప్పారు. అది ఒకసారి ఎంక్వైరీ చేసి ఒకవేళ బలవంతంగా తీసుకొచ్చినట్లయితే వీళ్ళపైన చట్టరీత్యా చర్య కూడా తీసుకొనబడుతుంది. ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత విచారణ అనంతరం దీని యాక్షన్ తీసుకోబడుతుంది. అయినటువంటి ప్రాంతంలో అబ్బాయిలు ఎటువంటి అంటే వలలు కనబడలేదు. ఒక్క దగ్గర మాత్రం ఆ ఒట్టి చేపలను ఎండబెడుతూ కనబడినారు.